హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telangana లో జూలై నెలకు సంబంధించి ఆసరా పెన్షన్లకు సంబంధించి జస్ట్ ఇప్పుడే ఒక అప్డేట్ వచ్చిందండి. సో ఎవరైతే జూలై నెల ఆసరా పింఛన్ల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఈ రోజు నుంచి ఆసరా పింఛన్లు అకౌంట్లో వేస్తూ ఉన్నారండి. ఆల్రెడీ ఇప్పటికే నాకు చాలా మంది కామెంట్స్ కూడా పెట్టారండి. సో ఈ రోజు మాకు ఆసరా పింఛన్ మా ఖాతాలో పడిందని చెప్పేసి చాలా మంది కామెంట్ చేశారండి. సో మీరు కూడా చెక్ చేసుకోండి. మీకు కనుక ఆసరా పింఛన్ కనుక మీ ఖాతాలో పడ్డట్లయితే తప్పకుండా కింద కామెంట్ చేయండి. సో ఎవరికైతే ఇంకా ఆసరా పింఛన్ రాలేదు అటువంటి వాడు కొంచెం వెయిట్ చేయండి. సో ఈ రోజు హాలిడే కాబట్టి ఏవైతే పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఉంటాయో అటువంటి వారికి మాత్రమే ఆసరా పింఛన్లు అకౌంట్లో పడతాయండి. మిగతా బ్యాంకుల వారు అలాగే పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే ఆసరా పింఛన్ తీసుకుంటారో అటువంటి వారికి అందరికీ కూడా రేపటి నుంచి ఆసరా పెన్షన్లు మీ ఖాతాలోకి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే మిగతా వారు ఉంటారో అటువంటి వారు కొంచెం వెయిట్ చేయండి. సో రేపటి నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఆసరా పింఛన్లు అకౌంట్కి వచ్చే అవకాశం కనిపిస్తుందండి. ముఖ్యంగా telangana లో ఎవరైతే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఆసరా పెన్షన్ తీసుకుంటారో అటువంటి వారికి ఈరోజు ఆసరా పెన్షన్లు ఖాతాలోకి రావడం జరిగిందనమాట. సో చెక్ చేసుకోండి ప్రతి ఒక్కరూ కూడా. సో మిగతా బ్యాంకులు ఎవరైతే ఉంటారో అటువంటి వారికి ఈ రోజు రాకపోవచ్చండి. సో రేపటి నుంచి మిగతా బ్యాంకుల వారు ఎవరైతే ఉంటారో అటువంటి వారికి ఆసరా పెన్షన్లు వారి ఖాతాలో పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఓన్లీ మిగతా బ్యాంకుల వారే కాదండి, పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే ఆసరా పెన్షన్ తీసుకుంటారో అటువంటి వారికి కూడా రేపటి నుంచి ఆసరా పెన్షన్ వారి ఖాతాలోకి వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, telangana లో అన్ని జిల్లాల వారికి కూడా అన్ని బ్యాంకుల వారికి కూడా ఒకేసారి ఆసరా పెన్షన్లు ప్రభుత్వం రిలీజ్ చేయడం జరుగుతుందండి. కానీ ఎవరైతే బ్యాంకులు వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళు ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అంటే ఆసరా పెన్షన్ తీసుకునే వారు ఉంటారో అటువంటి వారికి రిలీజ్ చేయడం మాత్రము కొన్ని కొన్ని బ్యాంకులు కొన్ని కొన్ని సార్లుగా రిలీజ్ చేస్తారనమాట. ఒకేసారి అన్ని బ్యాంకులు కూడా ఆసరా పింఛన్లు కనుక రిలీజ్ చేసినట్లయితే కొన్ని బ్యాంకుల ఏటీఎంల దగ్గర రద్దీ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అన్ని బ్యాంకులు ఒకేసారి ఆసరా పింఛన్లు రిలీజ్ చేయరండి. సో ఈరోజు కొన్ని బ్యాంకులు రిలీజ్ చేశాయి కదా, రేపు మరికొన్ని బ్యాంకులు కూడా ఆసరా పింఛన్లు రిలీజ్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో అన్ని బ్యాంకులు కూడా ఒకేసారి ఆసరా పింఛన్లు రావడం ప్రభుత్వం దగ్గర నుంచి వస్తాయండి. కానీ బ్యాంకులు ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారికి వేసేటప్పుడు మాత్రము కొంచెం లేట్ చేస్తారనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి.